Kusumahara Kusumahara అమలాంజలి నుండి మరి ఒక శీర్షిక విందాము. దేహపు విలువ. మనం అతి విలువైన వస్తువుగా ఎంచుకున్న దానిని ఎంత జాగ్రత్తగా పరుచుకుంటామో, దాన్ని వాడవలసిన వచ్చినప్పుడు సావధానంగా, అనగా దాని మీద ధ్యాస నిలిపి వాడి మరలా దానిని పదిలపరుచుకుంటాం. అంత జాగ్రత్తగా చూచుకొనటానికి కారణం దాని విలువను గ్రహించినందువల్లనే. సత్యమైన విషయం ఏమంటే, మనకు భగవానుడు అనుగ్రహించి ప్రసాదించిన అతి విలువైన వస్తువే ఈ మానవ దేహం. ఒక విధంగా చెప్పాలంటే మానవ దేహం లభించటం కేవలం ఆ ప్రభుని కృపాప్రసాదమే అనవచ్చును. దీని విలువ ఎంతో చెప్పాలంటే కూడా మాటలకు అందదు. ఇంతటి విలువైన శరీరంలోని అవయవాల కూర్పు కూడా ఎంతో గొప్ప విధానంగా ఉన్నది. మానవ దేహం గురించి విమల తల్లి చెప్తోంది. మానవ దేహం ఎటువంటి అలౌకిక యంత్రమో, కానీ దీని విషయంలో అజ్ఞానంతో మనం దీనిని నిర్లక్ష్యంగా వదిలివేస్తున్నాం. సూక్ష్మంగా అవలోకిస్తే సర్వ అవయవాలు యథార్థ రీతిలో అమర్చబడి ఉన్నాయి. ఇంకొక సూక్ష్మ వస్తువు అయిన మనస్సు అద్భుతమైనది. ప్రభుని దృష్టిలో మానవ శరీరము అందమైనది, లోకానికి శోభారూపమై ఉన్నది. ఇది మనకు ఇతరులకు కూడా కేవలం సుఖదాయకం కావటానికే సృజించబడినది. చూడండి, మన దేహపు విలువ ఎటువంటిదో. మరి మనం దీనిని ఎలా చేస్తున్నామో, ఇంత గొప్ప సాధనాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటున్నామో మనమే ఆలోచించుకుంటే అర్థమవుతుంది. దీనిని ఏ విధంగా ఆరోగ్యవంతంగా ఉంచుకోగలగాలో ఏమాత్రం ఆలోచించం. కారణం మనలో గల అజ్ఞానమే. ఈ అజ్ఞానము మన దేహపు విలువనే మనకు తెలియనివ్వటం లేదు. విమల తల్లి చెప్తోంది, ఈ దేహం మనకు ఇతరులకు సుఖదాయకం కావడానికే సృజించబడినదని. అనగా మనం సుఖంగా ఉంటూ మన వల్ల ఇతరులకు కూడా సుఖం కలిగేలా ప్రవర్తించటం కోసమే మనకి ఈ శరీరం ప్రసాదింపబడినది. కానీ మన సంగతి ఏమిటో విమల తల్లి చెప్తోంది. దీన్ని మానవుడు గుర్తించక తనకు తాను అనర్థాలకు కర్త అవుతున్నాడు, ఇతరులకు కూడా అనర్థాలకు కర్త అవుతున్నాడు అని.
దీనికి కారణం మనలోని కోపం, ద్వేషం, రోషం మొదలైన భావాలు. వీటి వల్ల అనేకమైన అనర్థాలు కలుగుతున్నాయి. ఈ అనర్థాలకు మనం గురి కావటమే కాదు, ఇది ఎంతోమందిని బాధిస్తాయి. ఇందువల్ల మనకు ఆనందం ఉండదు, సుఖం ఉండదు, మళ్ళా మళ్ళా ఇతరులకు కూడా సుఖానందాలు ఉండవు. ఈ అజ్ఞానం వల్ల అతి దుర్లభమైన, అతి విలువైన ఈ మానవ శరీరం కూడా పాడైపోతుంది, ధ్వంసమైపోతుంది. చూడండి, మనం జన్మించినది కేవలం ప్రభు భజన కోసమే కనుక మనం నామస్మరణను రేయింబవళ్ళు చేస్తూ ఉండాలి. ఇది మనలోని అజ్ఞానాన్ని తొలగించటానికి ప్రధాన సాధన. ఇది కాక మనలో కలిగే భావాలను ప్రభు బోధలకు అనుగుణంగా మలుచుకోవటానికి బాగా కృషి చేయాలి. అలా జరిగితేనే మనకు ఆనందం, మన వల్ల ఇతరులకు కూడా ఆనందం. ఇక ఈ మానవ దేహపు సృష్టి సఫలమవుతుంది. దీని విలువను గురించి విమల తల్లి చెప్తోంది. మానవ శరీరం అనేది, అంటే మనకు లభ్యం కావటం అనేది ఒక ఛాన్స్, అంటే దైవీ ఘటన, కేవలం దైవికంగా దొరుకుతుంది, పరమ సౌభాగ్యం వల్ల ప్రాప్తమవుతుంది. కానీ ఈ విషయం తెలియక అజ్ఞానం చేత మనం దీని ఎడల అత్యాచారం చేస్తున్నాం. ఇప్పుడు విమల తల్లి స్పష్టంగా చెప్పివేసింది మనం అత్యాచారం చేస్తున్నామని. ఇక మనం ఆలోచించుకుందాం ఏ విధంగా దీన్ని నిలుపుకోవాలో. ముందుగా కొంత చెప్పుకున్నాం. రేయింబవళ్ళు నామం చేయాలి. ఈ నామస్మరణకు తోడు కేవలం ప్రభుని ధ్యాసలో లీనమైన మహాభక్తుల నడవడిని అనుకరిస్తూ సాత్విక భావాలు అనగా ప్రభు బోధనలను అనుసరించుకున్న భావాలను అలవర్చుకునేందుకు పూర్తిగా కృషి చేయాలి. అయితే ఈ కృషి లేక సాధన బాగా జరగాలంటే మనం తీసుకునే ఆహారం కానీ విహారం గురించి కానీ కొంత దృష్టిని పెట్టాలి. అనారోగ్యంతో ఉన్న ఒక భక్తునకు శ్రీ హరప్రభువు చెప్తున్నది వినండి. శరీరము ఎడల కొంచెం ఎక్కువగా దృష్టిని పెట్టు. శరీరమే సాధనకు మూలం. శరీరం ఆరోగ్యంగా ఉంటే ఇష్టదైవ చింతనలో ఆనందం కలిగినట్లు రోగిష్టి శరీరంలో కలగదు. ఇందుకై ఋషులు మునులు సమాధి స్థితిని అవలంబించి శరీరాన్ని దీర్ఘకాలం స్థాయిగా చేసుకునేందుకు ప్రయత్నించారు. ఎందుకంటే అలా చేయగలిగితే చాలా రోజులు ఆరోగ్యంగా జీవిస్తూ ఉండి సాధన చేసుకోవచ్చును. మరియు ఇందుకై హఠయోగం, రాజయోగం మొదలైన యాగాలను అవలంబించారు.
చూడండి, శరీరం ఎడల కొంచెం ఎక్కువగా దృష్టి నిలపమని చెబుతున్నాడు ప్రభు. శరీరమే సాధనకు మూలమని గట్టిగా నొక్కి చెప్తున్నాడు. ఇది సత్యం. మన శరీరం మన సాధనకు అనుకూలించాలి. రోగంతో ధ్వంసమైపోతూ ఉంటే సాధన సానుకూలం కాదు. మరి పూర్వం ఋషులు మునులు వారి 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 మానసిక శక్తితో పై చెప్పిన యోగాలు చేశారేమో కానీ ఇప్పుడు మనకు గల మానసిక బలంతో ఆ విధంగా చెయ్యాలంటే కుదరదు. అంతటి శక్తి మనకు లేదు. ఇందుకే కేవలం నామస్మరణను అవలంబించాలి. సహనం, క్షమ వంటి సాత్విక భావాలను అనుసరించటానికి కృషి చేయాలి. ఇందువల్ల మనకు ఇతరులకు ఆనందం కలుగుతుంది. కానీ మనం తినే ఆహారం విహారంలో కూడా మార్పు రావాలి. శ్రీ హరప్రభువు ఆ భక్తునికి చెప్తున్నాడు, యుక్తమైన ఆహార విహారానికై నిరంతరం ప్రయత్నించు, జాగ్రత్తగా ఉండు. శరీరం ఈ మారు క్రమంగా ధ్వంసం వైపుకు పోయింది. ఇప్పుడు కొంచెం కొంచెం వెనక్కి తీసుకురాగలిగితే శరీరం కొన్నాళ్ళు ఉంటుంది. ప్రభు బోధన గురించి ఆలోచిద్దాం. మన శరీరం వ్యాధులకు నిలయమై క్రమంగా ధ్వంసమైపోతుంది అనేది వాస్తవం. కానీ యుక్తమైన ఆహారము విహారము అవలంబించాలి అని ప్రభు చెప్తున్నాడు. గొప్ప గొప్ప పుణ్యతీర్థాలకు మధ్య మధ్య అవకాశం కుదిరినప్పుడు తిరుగుతూ ఉంటే గాలి మార్పు వల్ల, పవిత్ర వాతావరణం వల్ల శరీరం బాగుపడవచ్చును. అంతేకాక మనం తీసుకునే ఆహారము మన మనస్సులు అవలంబించే మార్గానికి అనుగుణంగా ఉండాలి. అనగా మనలోని భక్తి భావాలు లేక సాత్విక భావాలకు అనుగుణమైన ఆహారాన్ని మనం తీసుకోవాలి. తామసిక ఆహారం తీసుకోరాదు. అది శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. మనం అజ్ఞానంతో చేస్తున్న అత్యాచారం ఇదే. అయితే ఏ ఏ పదార్థాలు తీసుకోవాలో శ్రీ హరప్రభు చెప్తున్నాడు. సమయం దొరకగానే అక్కడక్కడకు తిరుగుతూ ఉండు. మంచి ఆహార పదార్థాలు కాక పాడైనవి, ఉత్తేజకరమైన పదార్థాలను ఆహారంగా తీసుకోకు. పాలు, నెయ్యి మొదలైన దేవునికి భోగంగా ఉపయోగించే పదార్థాల వైపు బాగా దృష్టిని పెట్టు. కూరగాయలు మొదలైనవి, పండ్లు బాగా వాడగలిగితే శరీరం చాలా ఆరోగ్యంగా ఉంటుంది. జ్ఞాపకం ఉంచుకో. పై బోధన గురించి ఆలోచిస్తే గాలి మార్పుకై పవిత్ర స్థానాలకు తిరగటం అవసరం. మరియు మనలోని సాత్విక భావాలకు తగని పదార్థాలు అనగా మద్యం, మాంసం మొదలైన పదార్థాలు శరీరాన్ని ధ్వంసం చేస్తాయి. హరప్రభువు మరొక లేఖలో ఉల్లి వెల్లుల్లి సైతం మాదక ద్రవ్యాలుగా పిలువబడతాయని చెప్పారు. కనుక కూరగాయలు, పాలు, నెయ్యి, పండ్లు మొదలైనవి శరీరానికి తగినంత మాత్రంగా వేళ ప్రకారం తీసుకుంటూ ఉంటే ఆరోగ్యం నిలబడే అవకాశం ఉంటుంది.
మన నొసటన ఏది అనుభవించాలని రాసి ఉన్నదో అది రాక మానదు. కర్మభోగం అనివార్యం అనుకుంటూ ఉత్తేజకరమైన పదార్థాలను తింటూ ఉంటే మనకు రోగం బాధ తప్పదు. అంతేకాదు, మనకు సేవ చేయటం కోసం మన చుట్టూ ఉన్నవారు సైతం శ్రమపడాలి. ఇంతకంటే అత్యాచారం ఇంకా ఏమి ఉంటుంది? నియమంగా చేసుకొని నామస్మరణను రేయింబవళ్ళు చేయాలి. మన దృష్టిని ప్రభుని వైపు మరల్చుకుంటూ ఉన్న కొలది అందుకు తగిన ఆహారమే ఉండి తీరాలి. ప్రభువు చెప్పిన పదార్థాలు మనకు తగిన పదార్థాలు, అనగా సాత్వికాహారం అన్నమాట. ఆ పదార్థాలను వేళకు తగినంతగా తీసుకుంటూ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకుంటూ సాధన చేద్దాం. మనం జన్మించిన ధ్యేయమైన ప్రభు పాదసన్నిధిని పొందటానికి ఎంత సాధన జరగాలో అందుకు ఈ ఒక్క జన్మ సరిపోతుందో లేదో. అది కాక ఇంతవరకు మన సాధనను తీవ్రం చేసుకుంటూ సమయమంతటినీ సదుపయోగం చేసుకోలేకపోతున్నాం. కనుక ఇకనైనా ప్రభుని బోధలను అనుసరిస్తూ ప్రభునికి తగిన విధంగా తయారు కావటానికి ప్రయత్నించుదాం. జీవితపు విలువ, ఈ మానవ దేహపు విలువ, సమయపు విలువను గ్రహించుదాం. ఆరోగ్యకరమైన దేహంతో క్షణకాలం సైతం వదలకుండా సాధన చేద్దాం. ఆనందంగా జీవిస్తూ సర్వులకు ఆనందం చేకూర్చుతూ అదే బాటలో అంతమైపోదాం. జై శ్రీ కుసుమహరనాథ్ కీ జై.